హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు మీకోసం ఒక ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. డెంటాష్యూర్ వాళ్ళది గానో టూత్ పేస్ట్ అండి. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ప్రోడక్ట్. నేను 1 ఇయర్ నుంచి వాడుతున్నా. చాలా మంది కూడా సజెషన్ చేసిన, ఎందుకంటే నేను కూడా ఒక డెంటల్ జాబ్ చేసుకుంటూ డెంటల్ హాస్పిటల్లో ఉంటున్నా కాబట్టి ఒక 10 ఇయర్స్ కింద చూసిన పేషెంట్లకి ఇప్పటికీ కూడా చాలా ఎక్కువ క్లౌడ్ అవుతుంది. మరి ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అని అంటే మనం వాడుతున్న పేస్టే కావచ్చు, మనం తింటున్న ఫుడ్డే కావచ్చు, మన హ్యాబిట్స్, కూల్ డ్రింక్స్, చాక్లెట్స్ ఏ ద్వారానైనా సరే పళ్ళు ఖరాబ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇన్ని రోజుల నుంచి మనం వాడుతున్న పేస్ట్లు అయితే మన దాని నుంచి యూజ్ ఉందా లేదా అనేది మనకు తెలియదు. ప్రాబ్లమ్స్ వస్తుంది, హాస్పిటల్ వస్తున్నాం, ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం. మరి ఒక్కసారి ఈ గానో పేస్ట్ వాడడం వల్ల చిన్న చిన్న దాన్ని కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదండి. చిన్న ఏజ్లో 5 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది ప్రాబ్లమ్స్. పళ్ళు వచ్చినప్పటి నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. ఒక 15 ఇయర్స్కే అన్ని రకరకాల డెంచర్ల కానించి రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్, ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ మనం ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం. మరి మంచి పళ్ళను తీసేసి మనం పెట్టుడు పళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం రావద్దు అని అనుకుంటే మనం కంపల్సరీ న్యాచురల్ ప్రోడక్ట్కి వెళ్దాం. ఇది చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్, ప్రతి ఇంట్లో ఉండవలసిన ప్రోడక్ట్. Thank you.